ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలాస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పింది శివరుద్ర గాయత్రి మంత్రం అండి. మీ అమ్మాయిది కూడా ఆరుద్ర నక్షత్రం అయితే శివుని నక్షత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీ అమ్మాయికి మాటలు వచ్చిన తర్వాత ఎక్కువసార్లు ఈ మంత్రం పఠిస్తే మీ అమ్మాయికి శివుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. బేబీ గర్ల్స్ నేమ్స్. మీ అందమైన అమ్మాయికి ఒక మంచి పేరుని సెలెక్ట్ చేసుకుందామా? ఇది ఆరుద్ర నక్షత్రం మీద పెట్టుకునే పేర్లు. రాసేమో మిథున రాశి వస్తుంది. అక్షరాలు కు, జ్ఞ, కం, చ. శాంతి లోహిత్ క్రియేషన్ని మొదటిసారి చూస్తుంటే మా ఛానల్ని ఒక్క లైక్ చేయండి ప్లీజ్, ఒక్క లైక్ అండి. ఇంకా పేర్లలోకి వెళ్తే మొదటి పేరు చక్రిక. చక్రిక అంటే లక్ష్మీదేవత, అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టింది అని అర్థం అన్నమాట చక్రిక. తర్వాత కుముద. కుముద అంటే భూమికే ఆనందం మరియు కలువ పువ్వు అని అర్థం వస్తుంది. భూలోకంలో ఉన్న అందరికీ ఆనందమే అమ్మాయి పుట్టడం. తర్వాత జ్ఞానేశ్వరి. జ్ఞానేశ్వరి అంటే సరస్వతీదేవి అమ్మవారి పేరు అన్నమాట జ్ఞానేశ్వరి. కుమారి. కుమారి అంటే యువరాణి అని అర్థం వస్తుంది. మీ అందరికీ తెలుసు కుమారి అంటే ఏంటి అన్నది. నెక్స్ట్ నేమ్ చతుర్భుజ. చతుర్భుజ అంటే నాలుగు చేతులు కలిగిన వారు. నాలుగు చేతులు కలిగింది ఎవరుంటారు? అమ్మవారి పేరండి, అది కూడా దేవత అన్నమాట, దేవతలకే ఉంటాయి. నెక్స్ట్ నేమ్ కులిక లేదా కులీన. రాయల్ ఫ్యామిలీలో పుట్టిన అమ్మాయి అని అర్థం వస్తుంది. అంటే ఇంకా ధనవంతులు అవ్వబోతున్నారు అన్నమాట మీరు. నెక్స్ట్ నేమ్ కుశలి. కుశలి అంటే తెలివితేటలు ఆనందం కలిగిన అమ్మాయి అని అర్థం. తర్వాత కుబేరానందిని. కుబేరానందిని అంటే గొప్ప ధనవంతులు అని అర్థం అన్నమాట. అంటే కుబేరుడు అందరికీ తెలుసు కదా, చాలా గొప్ప ధనవంతుడు, శ్రీనివాసుని కళ్యాణానికి డబ్బులు ఇచ్చిన వాడు అని అలా అన్నమాట. నెక్స్ట్ నేమ్ చందన. చందన అంటే మంచి గంధం. మంచి గంధం అంటే ప్రతి దేవుడి గుడిలోని అమ్మవారికి వాడేదే ఈ చందన. చందనం అన్నమాట. మంచి పేరండి ఇది. చంద్రలేఖ. చంద్రలేఖ అంటే చంద్రుని కిరణం అని అర్థం. ఇది కూడా చాలా బాగుంటుంది పేరు. నెక్స్ట్ నేమ్ కుందన. కుందన అంటే స్వచ్ఛమైన అందం గల అమ్మాయి, అంటే మంచి మనసున్న అమ్మాయి అని అర్థం అండి. నెక్స్ట్ జాహ్నవి. జాహ్నవి అంటే సంగీతం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నేమ్ చంద్రహాసిని. చంద్రహాసిని అంటే శివుని ధనస్సు మరియు ఒక అందమైన చిరునవ్వుతో, హాసిని అంటే చిరునవ్వు అన్నమాట, చిరునవ్వుతో ఉండే అమ్మాయి అని అర్థం. నెక్స్ట్ చతుర్వి. చతుర్వి అనే పేరు సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక విద్యలో గొప్ప అనుభవం, తెలివితేటలు కలిగి ఉన్న అమ్మాయి అని అర్థం. అంటే చాలా టాలెంటెడ్ అమ్మాయి అన్నమాట ఈ పేరు పెట్టుకున్న అమ్మాయి. చతుర్వి పేరు కూడా చాలా బాగుంటుంది, పెట్టుకోండి.
నెక్స్ట్ కుష. కుష అని పెట్టుకుంటారు చాలామంది. కుష కుష ఎలారా అలా అంటాం కదా. కుషగ్రే, కుషగ్రి అన్న లేదా చానాక్షి. చానాక్షి అన్న, కుషగ్రి అన్న, కుష అన్న ఒకటే అర్థం అండి. తెలివైన సామర్థ్యం గల అమ్మాయి అని అర్థం వస్తుంది. అంటే చాలా సామర్థ్యాలు కలిగి ఉంటాయి. నెక్స్ట్ నేమ్ చరణి. చరణి అంటే సరస్వతీదేవి అమ్మవారి పేరండి. సరస్వతీదేవి అమ్మవారు. ఇప్పుడు నక్షత్రాల మీద పేర్లు ఎందుకు పెట్టుకుంటామండి? ఆ నక్షత్ర బలం ఆ అమ్మాయి మీద పనిచేస్తుందని. ఆ అమ్మాయికి మరి పేరు బలం కూడా కలవాలి అంటే ఇలా మంచి అర్థం ఉన్న పేరు పెట్టుకోవాలండి. ఇలా సరస్వతి దేవతల పేర్లు కలిగినవి మంచి అర్థాలు ఉన్నవి పెట్టుకుంటే ఆ పేరు యొక్క బలం కూడా కలిగి ఆ అర్థం ఆ అమ్మాయి మీద ప్రభావం చూపుతుంది అన్నమాట. ఓకే. కుశల. కుశల అంటే సంతోషంగా ఉన్న అమ్మాయి. చరణ్య. చరణ్య అంటే మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి అని అర్థం. కుంజలత. కుంజలత అంటే అడవిలోనే శ్రేష్టమైన మొక్క, అంటే చాలా పవిత్రమైంది అని అర్థం అన్నమాట. లేకపోతే అడవి అడవి తీగ అని వస్తుంది అర్థం. కుంతల. కుంతల అంటే మీరు ఆల్రెడీ ఈ పదం వినే ఉంటారు, అందమైన శిరోజాలు గల అమ్మాయి అని అర్థం. అంటే మీ అమ్మాయికి జుట్టు అనేది ఊడదన్నమాట. ఎప్పుడు కూడా అమ్మవారిలాగా జుట్టు చాలా పొడుగ్గా అందంగా ఉంటుంది. నెక్స్ట్ కుచలాంబ. కుచలాంబ అంటే అమ్మవారి పేరు వస్తుందండి. కుంతి. కుంతి అంటే తెలుసు, పాండవుల తల్లి పేరు కుంతి. కుచలేశ్వరి, ఇది కూడా అమ్మవారి పేరు. కుగప్రియన్ అంటే కుమారస్వామి. కుమారస్వామి మీద భక్తి పారసాలు అవి ఎక్కువగా ఉంటాయి అని అర్థం. నెక్స్ట్ కుశలి. కుశలి అంటే ఆనందంగా ఉండి తెలివితేటలు గల అమ్మాయి. చక్రీనా. చక్రీనా అంటే రుద్రుడు, అంటే శివుడి పేరు అన్నమాట. చూడండి, నక్షత్రం శివుడిదే, పేరు శివుడిదే, చాలా పవర్ఫుల్గా ఉంటారు. మరి విష్ణుమూర్తి అని కూడా అర్థం వస్తుంది చక్రీనా అంటే. కూయల్. కూయల్ అంటే మధురమైన గొంతు గల అమ్మాయి. కోకిల అని కూడా వస్తుంది అనమాట. స్వీట్ వాయిస్ గల అమ్మాయిని కూయల్. కూయల్ బాగుంటుందండి. ఇలాంటి పేర్లన్నీ కూడా చాలా సింప్లీగా అమ్మ కూయల్ అన్నాం అనుకోండి, అమ్మాయి కూయలా ఇలారా కూయల్, కూయల్ తన పేరు అన్నమాట. అంటే ఇప్పుడు మోడర్న్గా పిలవాలి అని అనుకుంటున్నారు కదా చాలామంది, అందుకే ఇలాంటి పేర్లు బాగుంటాయి అన్నమాట ఇవి. జ్ఞానమాలిక. జ్ఞానమాలిక అంటే అందమైన మబ్బులు. ఇంకోటి ఏంటంటే కష్టపడైనా సరే జ్ఞానం సంపాదించే తెలివితేటలు ఉన్నవారు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నేమ్ కుస్మిత. కుస్మిత అంటే వికసించిన పువ్వులు. కుస్మిత కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది, సింపుల్గా ఉంది కుస్మిత. కూర్మాంబ. కూర్మాంబ అంటే అమ్మవారి పేరండి, అందరికీ తెలుసు కదా. నెక్స్ట్ చంద్రిక. చంద్రిక అంటే వాదార్పు కలిగిన చల్లని చంద్రుని వెలుగు.
చాలామంది పెట్టుకుంటారు ఈ పేరు చంద్రిక అన్నది.
జ్ఞానశ్యామల, జ్ఞాన సింధు. జ్ఞాన సింధు అన్న జ్ఞానశ్యామల అన్న ఒకటే అర్థం.
ఒకటి.
అద్భుతమైన ఒక రాగం, అంటే చాలా మంచి రాగం అని అర్థం అన్నమాట. నెక్స్ట్ కుందవి. కుందవి అంటే అందమైన పువ్వు. ఛాయ. ఛాయ అంటే ప్రతిబింబం. ఈ రెండు పేర్లు కూడా చాలా సింప్లీగా పిలవడానికి చాలా చక్కగా ఉన్నాయండి. నెక్స్ట్ చక్రధరణి అంటే లక్ష్మీదేవి అమ్మవారు, అంటే చక్రాన్ని ధరించిన వారు, లేదా ఈ ధరణిలో, ధరణి అంటే భూమి, భూమిలో చక్రం ఉన్నవాళ్ళు ఎవరు? లక్ష్మీదేవి కానీ విష్ణుమూర్తి కానీ వస్తుందన్నమాట. కుసుమవతి. కుసుమవతి అంటే పుష్పించిన పువ్వులు లేదా వికసించిన పువ్వులు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ నేమ్ కునిక. కునిక అంటే అమ్మ కునిక. కునిక అంటే మల్లె పువ్వు లాంటి అమ్మాయి, అంటే మల్లె పువ్వులా తెల్లగా ఉంటుంది అని అర్థం. చంద్రమణి. చంద్రమణి అంటే చందమామ కలిగిన హారం అన్నమాట. అంటే చందమామ చూస్తుంటే మధ్యలో ఒక హారంలా కనిపిస్తుంది కదా, ఒక ఆకారం కనిపిస్తుంది కదా, అదే చంద్రమణి అంటే. కుసుమప్రభ. కుసుమప్రభ అంటే దుర్గామాత అమ్మవారి పేరు అన్నమాట, లేదా కూజ అని పిలుచుకోవచ్చు. ఇది కూడా దుర్గామాత అమ్మవారి పేరు అన్నమాట, సింప్లీగా పిలుచుకోవచ్చు. జ్ఞానదీపిక అంటే జ్ఞానం అనే వెలుగులో వికసించిన అమ్మాయి, అంటే జ్ఞానం ఎక్కువగా కలిగిన అమ్మాయి అని అర్థం. నెక్స్ట్ నేమ్ కూర్మాదేవి. కూర్మాదేవి అంటే అమ్మవారి పేరు తెలుసు కదా. చంబల. చంబల అంటే ఒక ప్రాంతం పేరు. ఛాయాదేవి, ఇది కూడా అమ్మవారి పేరు. జ్ఞాననందిని అంటే జ్ఞానం కలిగిన నందిని అని అర్థం. కుంజలి. నెక్స్ట్ చంద్రజ. చంద్రజ అంటే చంద్రుని కూతురు పేరు అన్నమాట ఈ చంద్రజ. చంపకవతి. చంపకవతి అన్న చంపకమాల అన్న, ఇది చంపక అనేది ఒక చెట్టు పేరు అన్నమాట. దీని పువ్వుల్ని మాల మాల కడతాం కాబట్టి చంపకమాల అంటాం అన్నమాట. దీని మీద సాంగ్ కూడా ఉంది కదా, చంపకమాల. నెక్స్ట్ నేమ్ కులదీప్తి లేదా కులదీప. మనకి నక్షత్రం మీద కు అనే అక్షరం రావాలి కాబట్టి కులదీప్తి, కులదీప ఇలా మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కుటుంబంలో వెలుగు నింపిన వారు. దీపం అంటే వెలుగు అని అర్థం అన్నమాట. అంటే దేవుడి దగ్గర పెట్టుకునే ద్వీపం అని కూడా అర్థం వస్తుంది. ఇలా మనం మన ఇంట్లో వెలుగు నింపిన వారు మన అమ్మాయే కాబట్టి ఆ పేరు అన్నమాట. దీప్తి అన్న దీపమే వస్తుంది. నెక్స్ట్ కుహన. కుహన అంటే దేన్నైనా సాధించగలిగే సామర్థ్యం కలవారు అని అర్థం. నెక్స్ట్ ఖుషి. ఖుషి అంటే ఎప్పుడూ ఆనందంగా ఉండే అమ్మాయి అని అర్థం. ఖుషి అనే పేరు కూడా చాలా బాగుంటుందండి, అందరూ పెట్టుకుంటూ ఉంటారు. కులదేవి. కులదేవి అంటే కుటుంబంలో అందరూ కొలిచే దేవత పేరు అన్నమాట కులదేవి అంటే. నెక్స్ట్ చంద్రముఖి, చంద్రమతి. చందమామల అందమైన అమ్మాయి. చంద్రముఖి అనే పేరు మీ అందరికీ తెలుసు, చంద్రమతి కూడా తెలిసిన పేరే. చానస్య. చానస్య అంటే సంతోషంగా ఉండే అమ్మాయి అని అర్థం. ఈ వీడియోలో పేర్లన్నీ బాగున్నాయి కదండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా దీన్ని కావాలనుకున్న వాళ్ళకి, పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. శాంతి లోహిత్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.